అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 24వ భాగం. రచయిత మనస్మిత గారు. మీ కోడలు చాందినిని ప్రశాంత్ చాలా ప్రేమించాడంటే, కానీ ఆఫీస్కి వెళ్తే చాందిని అవమానించిందని చాలా బాధపడ్డాడు. అంతేకాకుండా ఇంకోసారి కనపడితే చంపేస్తానని బెదిరించిందట. ఎందుకైనా మంచిదని నా మనుషుల్ని ప్రశాంత్ని ఫాలో అవ్వమని చెప్పాను. మధ్యలోనే ప్రశాంత్ మిస్ అయ్యాడు అని వాళ్ళు కాల్ చేసి నాకు చెప్పారు. వెతకమని అందరికీ చెప్పాను, కానీ ఎక్కడా ప్రశాంత్ లేడట. మా ఇంటి నుండి బయలుదేరిన ప్రశాంత్ ఇప్పటి వరకు ఇంటికి రాకుండా ఎక్కడా కనపడట్లేదంటే నాకెందుకు అనుమానంగా ఉందాంటీ అని చెప్పాడు. ఆ చాందినికి నా కొడుకంటే ఎప్పటికీ చులకనే. బిజినెస్ బాగా చేస్తుందని పొగరు. నా కొడుకుని చేసుకోమని నా అంతటా నేనే వెళ్ళి అడిగినా కూడా నన్ను అవమానించి పంపించింది. ఆ చాందినికి బుద్ధి వచ్చేలా చేస్తా అమ్మా అని నా కొడుకు నాకు మాట కూడా ఇచ్చాడు బాబు అని. ఇప్పుడు ఆ చాందిని నా కొడుకుని ఏం చేసిందో ఏమో, ఆ చాందినిని ఊరికే వదలనని ఏడుస్తూ అన్నది ఆమె. రఘు కాంతం చూడకుండా నవ్వుకున్నాడు. మీకెప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నన్ను కాంటాక్ట్ చేయండి ఆంటీ, నేను మీ కొడుకు లాంటి వాడిని అని విజిటింగ్ కార్డుని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రఘు. రఘు వెళ్ళిన తర్వాత రఘు వెళ్ళాక చాందిని నిన్ను వదలను అని రాజారాం తమ్ముడికి అంటే తన తండ్రికి కాల్ చేసింది. నాన్న, నీ మనవడు కనిపించట్లేదు, దానికి కారణం ఆ చాందిని అని చెప్పింది. కాంతం ఏ విషయం మొత్తం తెలియకుండా మాట్లాడకని గిరీశం అన్నాడు. అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను నాన్న, నీ మనవడు ఆ చాందినిని ఎంత ఇష్టపడ్డాడో మీకు తెలుసు కదా. నా అంతటి నేను వెళ్ళి అడిగినా కూడా నీ మనవరాలు నన్ను అవమానపరిచింది, పంపించింది. మేనత్త కొడుకుని కాదని ఎవడో అనామకుడిని పెళ్లి చేసుకుంది. మీకు చెప్తే పిల్లల ఇష్టాన్ని మనం ఏం చేస్తాం? చాందిని ఇష్టం లేకుండా నేనేం చేయలేను అన్నారు కదా. ఆ చాందినికి పొగరు బాగా ఎక్కువై నా కొడుకు ఆఫీస్కి వెళ్తే అవమానించిందట. ఇంకోసారి కనపడితే చంపేస్తాను అని బెదిరించిందట. ఇప్పుడు నా కొడుకు కనపడట్లేదు, దానికి కారణం ఆ చాందినిని. ఇప్పుడైనా మీరు ఏమన్నా మాట్లాడతారా, నన్ను చావమంటారా అని అంది కాంతం. కాంతం, పిచ్చి ఆలోచనలు చేయకు, అన్నయ్య ఇంటికి రా, అక్కడికే వెళ్ళి మనం మాట్లాడుకుందాం. నేను కూడా అక్కడికే వస్తున్నా, అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది అని పెట్టేశాడు. కాంతం కోపంగా రాజారాం ఇంటికి బయలుదేరింది. రాజారాం ఇంట్లో అందరూ కూడా డిన్నర్ చేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటమ్మా మనవడు ఇంకా ఇంటికి రాలేదు, ఒకసారి తనకి ఫోన్ చేయలేకపోయావు అని సావిత్రి అన్నది చాందినితో. నీ మనవడేమైనా చిన్నపిల్లాడా నానమ్మ, తప్పిపోవడానికి వస్తాడులే అని చాందిని కోపంగా అన్నది. సార్, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారా మ్యామ్ అని చైత్ర అడిగింది. అదేం లేదు తల్లి, నా మనవడు చాలా మంచివాడని సావిత్రి అన్నది. టైం దొరికితే చాలు మనవడి గురించి భజన చేయడం బాగా నేర్చుకున్నావని రాజారాం అన్నాడు. సావిత్రి కోపంగా చూసింది. అప్పుడే గిరీశం ఇంట్లోకి వచ్చాడు. గిరీశాన్ని చూసి రాజారాం ఎదురుగా వెళ్ళి హగ్ చేసుకుని లోపలికి తీసుకొచ్చాడు. ఎలా ఉన్నావు తమ్ముడు, ఏంటి ఇంత రాత్రి వేళ వచ్చావని అడిగాడు. బాగానే ఉన్నానన్నయ్య, పని పడింది రావాల్సి వచ్చిందని మాత్రమే చెప్పాడు. ఎలా ఉన్నారు మరిది గారు అని సావిత్రి కూడా పలకరించింది. చాందిని వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుంది. బాగానే ఉన్నాను వదిన, మీరందరూ ఎలా ఉన్నారు? చందు, నీ బిజినెస్ ఎలా ఉందమ్మా అని గిరీశం అడిగాడు. బాగానే ఉంది తాతయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉందా అని అడిగింది. మీ హస్బెండ్ ఎక్కడమ్మా? నా ఆరోగ్యం బాగానే ఉంది. ఇప్పటి వరకు తాతయ్యకి పరిచయం కూడా చేయలేదు అని ఆయన అనేసరికి బయటికి వెళ్ళారు తాతయ్య అని చాందిని అన్నది. ఈ అమ్మాయి ఎవరు అని చైత్రని చూపిస్తూ అడిగాడు గిరీశం. తను నా బిజినెస్ ఫ్రెండ్ కూతురు తాతయ్య చైత్ర, తను మా చిన్న తాతయ్య అని చెప్పింది చైత్రది. చైత్ర వెళ్ళి ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంది. అప్పుడే కాంతం కూడా లోపలికి వచ్చింది. పరామర్శలన్నీ అయ్యాయా నాన్న అని గిరీశాన్ని చూస్తూ అడిగింది చైత్ర. నువ్వు లోపలికి వెళ్ళు అని చాందిని చైత్రని లోపలికి పంపించింది. ఏం చేశావే నా కొడుకుని అని డైరెక్ట్గా చందునే కాంతం అడిగింది. నీ కొడుకుని నేనేదో చేయడం ఏంటి, నాకేం పని లేదనుకున్నావా అని చందు అంది. చూసావా నాన్న, నీ మనవరాలికి పెద్దలంటే గౌరవం ఉందా, ఎలా మాట్లాడుతుందో చూసావా అని కాంతం అన్నది. కాంతం, ముందు వచ్చిన పని చూద్దాం, నువ్వు ఆవేశపడకు అని నేను అడుగుతాను కదా. చందు, ప్రశాంత్ కనపడట్లేదు, నీకేమైనా తెలుసా? మీ దగ్గరికి ఏమైనా వచ్చాడా అని గిరీశం అడిగాడు. తెలుసా అని దాన్ని అడుగుతావేంటి నాన్న, నా కొడుకుని మాయం చేసింది అదే కదా. నా కొడుక్కి ఏమైనా జరిగితే నేను ఎవ్వరినీ వదిలిపెట్టను అని ఆవేశంగా కాంతం అంది. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, చందు జోలికి వస్తే ఆడవాళ్ళని జాలి కూడా పడను అని నేను మీకు ఇంతకు ముందే చెప్పాను కదా అని అప్పుడే లోపలికి వస్తూ అన్నాడు అర్జున్. ఓ, తమరు కూడా వచ్చారా? చూడు నాన్న, నా కొడుక్కి కాదని నీ మనవరాలు పెళ్లి చేసుకుంది ఈ అనామకుణ్ణే. తను ఎలా ఉన్నాడో మీ కల్లారా మీరే చూడండి అని కాంతం వ్యంగ్యంగా అన్నది అర్జున్ని చూపిస్తూ. గిరీశం అర్జున్ని పైనుండి కింద వరకు చూస్తూ ఉన్నాడు. తాతయ్య, తనే నా భర్త అర్జున్. అర్జున్, తను మా చిన్న తాతయ్య. చాందిని పరిచయం చేసింది. అర్జున్ వెళ్ళి గిరీశం బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. నీ భర్తను చెప్పావు కానీ ఏం చేస్తాడో చెప్పావా? దాని మొగుడు దాని దగ్గర పిఏగా పనిచేస్తాడు నాన్న అని కాంతం చెప్పింది. పిఏగా కష్టపడి పనిచేస్తున్నాడు అంతేకాని జులాయిలా తిరగట్లేదని చాందిని అంది. అంటే ఏంటే ఇండైరెక్ట్గా నా కొడుకునే అంటున్నావా అని చందుని కొట్టడానికి చేయలేపింది. వెంటనే ఆ చేయిని అర్జున్ ఆపాడు. మీరు నా ఓపికని పరీక్షిస్తున్నారు పిన్ని గారు అని అర్జున్ అన్నాడు. ఎవర్రా నీకు పిన్ని అని కాంతం అన్నది. చందుకు అత్త అయితే నాకు పిన్నే కదా అవుతారు మీరు. పిన్ని గారు, నేను కొట్టడానికి సెకండ్ కూడా పట్టదు. నాకంటే వయసులో పెద్దవారు, పైగా అందులోనూ ఆడవారని ఆలోచిస్తున్నానని అంటే నన్నే కొడతావా? ఏది కొట్టు చూద్దాం. ఇక్కడ జరిగేదంతా అలా చూస్తూ ఉన్నావు నాన్న అని కాంతం అంది. కాంతం, నువ్వు కొంచెం సేపు అసలు ఏమీ మాట్లాడకుండా ఉండు. అమ్మా చందు, ప్రశాంత్ గురించి నిజంగా నీకు ఏమీ తెలియదా అని గిరీశం అడిగాడు. నిజంగా నాకేమీ తెలియదు తాతయ్య అని చందు అన్నది. నాకు తెలుసు అని అర్జున్ అన్నాడు. అందరూ కూడా అర్జున్నే చూశారు. నేను అప్పుడే చెప్పాను కదా నాన్న, వీడు చందు కలిసి నా ప్రశాంత్ని ఏదో చేశారని. మీరు నా మాట నమ్మారా అసలు?
అని ఏడుస్తూ అంది కాంతం. చందుకి దీంతో సంబంధం లేదు అని అన్నాడు అర్జున్. ప్రశాంత్ ఏమయ్యాడని గిరీశం అడిగాడు. మీకు దొరకడు, మీరు ప్రశాంత్ గురించి మర్చిపోతేనే బెటర్ అని అర్జున్ అన్నాడు. అంటే నా కొడుకుని చంపేశావా అని కాంతం కోపంగా అంది. ఇంకా లేదు, కానీ ముందు ముందు అదే జరుగుతుంది, మీరు ఇప్పుడే ప్రిపేర్ అవ్వండి అని అర్జున్ అన్నాడు. అందరూ షాక్తో ఉండిపోయారు. అర్జున్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంది సావిత్రి, రాజారాం ఇద్దరూ కూడా ఒకేసారి. బాబు నీ గురించి నాకు తెలియదు, కానీ నా మనవడు మాత్రం కావాలని గిరీశం అన్నాడు. మీకు చందు అంటే ఇష్టమా, ప్రశాంత్ అంటే ఇష్టమా అని అర్జున్ గిరీశాన్ని అడిగాడు. అదేం ప్రశ్న, ఇద్దరూ నాకు సమానమే అని గిరీశం అన్నాడు. చందుకి ఎవరైనా హాని చేయాలని చూస్తే మీరేం చేస్తారు అని మళ్ళీ అడిగాడు అర్జున్. వాణ్ణి భూమి మీద లేకుండా చేస్తానని గిరీశం అన్నాడు. నేను అదే చేస్తున్నా అని చెప్పాడు అర్జున్. అంటే ప్రశాంత్ చందుకి హాని తలపెట్టాలని చూశాడా అని సావిత్రి అడిగింది. ఒకసారి కాదు, 2 సార్లు చేశాడని చెప్పాడు అర్జున్. మళ్ళీ చేశాడా, ఏం చేశాడు అని అంటూ రాజారాం అన్నాడు. ఫస్ట్ సారి చేసింది నీకు తెలుసా అన్నయ్య అని గిరీశం సావిత్రి అడిగారు. ఆ రోజు చందు ఏదో కాంట్రాక్ట్ పనిపై వెళ్ళినప్పుడు చందుపై అటాక్ చేసింది ఎవరో కాదు, ప్రశాంతే. అర్జునే లేకపోయి ఉంటే ఏదో ఏం జరిగేదో కూడా తెలియదని రాజారాం అన్నాడు. అబద్ధం, అంతా అబద్ధం, మీరందరూ కలిసి నా కొడుకుపై నిందలు వేసి వాడిని చంపాలనుకుంటున్నారు అని కావేశం ఆవేశంగా అన్నది. నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ప్రశాంత్ రఘు ఇంకో వ్యక్తితో కలిసి అటాక్ ప్లాన్ చేశారు, అది సక్సెస్ కాలేదని మళ్ళీ రీసెంట్గా చందుని అని చెప్పలేక అర్జున్ ఆపేశాడు. చందు ఏం చేయాలని చూశాడు అని సావిత్రి కంగారుగా అన్నది. నానమ్మ కామ్ డౌన్, నాకేం కాలేదు వదిలే అని చాందిని అంది. చూసారా చూసారా, మొగుడు పెళ్ళాం కలిసి ఎంత నాటకం ఆడుతున్నారో చూసారా, మొగుడు చెప్తూ ఉంటే పెళ్ళాం వద్దు అని అంటోంది, అసలు ఏమైనా ఉంటేనే కదా చెప్పడానికి అని కాంతం అన్నది. నువ్వు చెప్పు అర్జున్, ప్రశాంత్ చందుని ఏం చేయబోయాడు అని రాజారాం సావిత్రి ఇద్దరూ కూడా ఒకేసారి అడిగారు. అర్జున్ చారిటీ ఫంక్షన్ రోజు ఏం జరిగిందో మొత్తం కూడా వాళ్ళకి వివరంగా చెప్పాడు. అందరూ కూడా అది విని సైలెంట్ అయిపోయారు. అబద్ధం, అంతా పచ్చి అబద్ధం. నా కొడుకుపై లేనిపోనివన్నీ కూడా చెప్పి నా కొడుకుని పొట్టన పెట్టుకుంటున్నారు అని కాంతం అరుస్తూ ఉంది. ప్రతి ఒక్కదానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని ముందే చెప్పాను కదా. ఫస్ట్ సారి చేసినప్పుడు చందుకి బావవుతాడని ఒకే ఒక కారణంతో వాడిని ఏం చేయకుండా అలా వదిలేశాను. అదే నేను చేసిన తప్పు. అలా వదిలేశానని ధీమాతో చందుకు మళ్ళీ హాని చేయాలని చూశాడు. ఇప్పుడు కూడా ప్రశాంత్ని సపోర్ట్ చేస్తారా సార్ అని గిరీశాన్ని అర్జున్ అడిగాడు. గిరీశం సైలెంట్గా ఉన్నాడు. అర్జున్, నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ఆ రోజు నువ్వు పక్కన లేకపోతే ఏం జరిగి ఉండేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని సావిత్రి అన్నది. అయ్యో అమ్మమ్మ, నాకు thanks ఎందుకు? చందు నా భార్య, తనని కాపాడుకోవడం నా బాధ్యత కాదా? నేను పక్కన లేకపోయినా చందు తనని తను కాపాడుకోగలదని అర్జున్ అన్నాడు. అయ్యాయా మీ థ్యాంక్స్లు చెప్పుకోవడాలు, నా కొడుకు నాకు కావాలి, ఎక్కడున్నాడో చెప్తారా లేదా, పోలీసులకు చెప్పమంటారా అని కాంతం అంది. సావిత్రి వచ్చి కాంతం చెంప మీద చెల్లుమనిపించింది. పిన్ని అని అంటూ కాంతం తన చెంప పట్టుకుని అన్నది. అసలు నువ్వు ఆడదానివేనా?
నీ కొడుకు నా మనవరాలిపై అంత అఘాయిత్యం చేయబోయాడని ఒక పక్కన చెప్తూ ఉంటే కూడా ఇంకా నువ్వు వాడికి వత్తాసు పలుకుతున్నావా? ఇన్ని రోజులు మీరు ఏం చేసినా కూడా మరిది గారిపై ఉన్న గౌరవంతో మేము చూస్తూ ఊరుకున్నాం. అలా అని ఇప్పుడు కూడా ఊరుకుంటామని అనుకుంటున్నావా? ఇంకొక మాట మాట్లాడితే చంపి పడేస్తా. నా ఇంట్లో నుంచి వెళ్ళు అని సావిత్రి అన్నది. నాన్న చూసావా నీ కూతుర్ని ఎంతగా అవమానిస్తున్నారు? ఏం మాట్లాడవేంటి నాన్న, నీ మనవడని చెప్తూ ఉంటే గిరీశం కాంతం చెంప పగలగొట్టాడు. నాన్న నువ్వు నన్ను కొట్టావా? అవును నేనే కొట్టాను. ఇలా చిన్నప్పుడే కొట్టుంటే ఇలా మొండిదానిలాగా తయారయ్యేదాన్ని కాదు. నువ్వు మంచిగా ఉంటే నీ కొడుకు కూడా మంచిగా ఉండేవాడు. వాడు నా మనవడని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా. ఇప్పటి నుంచి నా కూతురు లేదు, మనవడు లేడు అని కోపంగా కాంతంతో అన్నాడు. అన్నయ్య నన్ను క్షమించండి. నేను నా కూతురు సరిగ్గా పెంచకపోవడం వల్లనే ఇదంతా జరిగింది. చందు నన్ను క్షమించమ్మా అని చేతులెత్తి నమస్కారం పెట్టాడు. అయ్యో తాతయ్య, పెద్దవారు మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి తాతయ్య అని చందు గిరీశం చేతులను తీసేసింది. తమ్ముడు, పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతల్ని మనం కంటామా చెప్పు? వాళ్ళను మనం మంచిగా పెంచాలని చూస్తాము. కానీ వాళ్ళు తప్పుదారిలో నడిస్తే మనం మాత్రం ఏం చేయగలం అని రాజారాం అన్నాడు. లేదన్నయ్య, ఇందులో నా తప్పు కూడా ఉంది. ఒక్కగానొక్క కూతురని గారాబం చేసి నేనే కాంతాన్ని ఇలా చెడగొట్టాను. ఇప్పుడు ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నానని బాధతో అంటాడు గిరీశం. కాంతం ఇప్పటికైనా మంచేదో చెడేదో గుర్తించి బాగుపడతావని గిరీశం చెప్పాడు. అంటే నా కొడుకుని నాకు ఇవ్వరా? వాడిని అలాగే చావమంటారని కాంతం కోపంగా అంది. చావనివ్వు, నాకు సంబంధం లేదు. ఇప్పటి నుంచి నా కూతురు మనవడు ఇద్దరు లేరని గిరీశం అక్కడి నుంచి వెళ్ళాడు. నాన్న మీరు అలా ఎలా వెళ్తున్నారు? వాడు మీ మనవడు నాన్న, మన వంశం వారసుడు. వాడు నాకు కావాలి, నా కొడుకు నాకు కావాలి నాన్న నాన్న అని అరుస్తుంది కాంతం. అరవకుండా మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే గెంటించాల్సి వస్తుందని రాజారాం అన్నాడు. నా కొడుకును అందరూ కలిసి పొట్టన పెట్టుకున్నారు కదా, మిమ్మల్ని ఎవరిని వదలను, మీ అంతు తెలుస్తా, ఈ కాంతం అంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తా అని అరుచుకుంటూ కాంతం వెళ్ళిపోయింది. రాజారాం సావిత్రి ఇద్దరూ అక్కడ సోఫాలో దిగాలుగా కూర్చున్నారు. నానమ్మ మీరు ఇలా బాధపడతారని మీకు చెప్పలేదని చందు అన్నది. మా బాధ గురించి ఆలోచిస్తున్నావే కానీ నువ్వెంతగా నరకం అనుభవించి ఉంటావో కదా తల్లి అని అంటూ ఏడుస్తూ సావిత్రి అన్నది. అమ్మమ్మ మీరు ఏడిస్తే కూడా చాలా క్యూట్గా ఉన్నారు, కానీ నవ్వితే ఇంకా క్యూట్గా ఉంటారు, స్వీట్గా కూడా ఉంటారు. ఒక్కసారి నవ్వండి అమ్మమ్మ చూడాలి అని అంటాడు అర్జున్. నా పెళ్ళాం క్యూట్గా ఉందని చెప్తావేంటి? నీ పెళ్ళాం పక్కనే ఉంది చెప్పుకో అని రాజారాం అన్నాడు. చూసారా అమ్మమ్మ, మిమ్మల్ని పొగుడుతుంటే తాతయ్యకి జలసి అని అర్జున్ అన్నాడు. నాకేం జలసి లేదు, నా పెళ్ళాన్ని నేను కాకుండా ఎవరు పొగడ్డానికి వీల్లేదని రాజారాం అన్నాడు. సావిత్రి నవ్వింది. చందు, రాజారాం, అర్జున్ కూడా నవ్వేశారు. చందు గురించి మీరు బాధపడకండి.
చందుకి ఏం జరగకుండా చూసుకోవడానికి నేనున్నాను అని అర్జున్ అన్నాడు. ఈ రోజు అంతా నీ మనవడితో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటావా, నాకు నిద్ర వస్తోందని రాజారాం అన్నాడు. నిద్రొస్తే పడుకోపో అని సావిత్రి అంది. నిన్ను పట్టుకోకుండా ఎప్పుడైనా పడుకున్నానా బుజ్జి అని రాజారాం అన్నాడు. చందు అర్జున్ ఇద్దరు నవ్వుకున్నారు. సిగ్గు లేకుండా సరే పిల్లల ముందు ఏంటా మాటలు అని సావిత్రి తిట్టింది. నేనేమన్నాను అని అంటూ ఉంటే ఇక మాట్లాడుకు పద అని అంటూ సావిత్రి అన్నది. జాగ్రత్త అమ్మా అని చెప్పి సావిత్రి రాజారాం ఇద్దరూ కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. చందు అర్జున్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళారు. ఈ వయసులో కూడా అమ్మమ్మ తాతయ్య అలా ఎంత ప్రేమగా ఉంటున్నారో కదా, మనం వాళ్ళలాగే ఉండాలని అర్జున్ చందుని చూస్తూ అంటాడు. వాళ్ళ సంగతి సరే కానీ నీ లెక్క తేల్చాల్సింది ఉంది అని అంది. నా లెక్కన నేనేం చేశాను అని అమాయకంగా మొహం పెట్టన్నాడు. అంత అమాయకంగా నటించకు, వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళావా? శివరాం గారికి చెప్పాను కదా నీకు చెప్పమని, చెప్పలేదా? శివరాం గారు నీ వైఫా? నేను నీ వైఫా? నువ్వే నా వైఫ్. మరి వెళ్ళేటప్పుడు వైఫ్కి చెప్తారా వేరే వాళ్ళకి చెప్తారా? సారీ చందు, తొందరలో అలా చేశాను, ఇంకోసారి అలా చేయను, ఓకేనా? తప్పు చేయడం సారీ చెప్పడం మీ మగవాళ్ళకు అలవాటే కదా అని అక్కడి నుంచి వెళ్ళి బెడ్పై కూర్చుంది. సారీ బేబీ అని చందు దగ్గరికి వచ్చి బ్రతిమాలుతున్నాడు. నీ బోడి సారీ నాకేం వద్దు పో. అయితే కిస్ ఇవ్వనా? చంపుతా. సారీ వద్దంటావు, కిస్సు వద్దంటావు, మరేం కావాలి? ఓ అదా, నాకు సిగ్గు చందు, అసలే ఫస్ట్ టైం నిన్ను అని అక్కడున్న బుక్ తీసుకుని భుజంపై కొడుతుంది. ఏ చందు దెబ్బ తాకుతుంది. తాకనివ్వు నాకేంటి అని కొడుతుంది. తగలరాని చోట తగిలితే మళ్ళీ నీకే ప్రాబ్లం చెప్తున్నా. రే నేను కొట్టేది భుజం పైన రా ఈడియట్. ఏమో భుజం పై నుండి స్టార్ట్ చేసి ఇంకెక్కడికి వెళ్తావో ఏమో నిన్ను ఇలా కాదని అక్కడున్న ఫ్లవర్ వాస్ ఉంటే తీసింది. ఏయ్ దాంతో కొడితే నిజంగానే దెబ్బ తగులుతుందని చందు చేతిలో నుండి దాన్ని తీసి పక్కన పెట్టాడు. చందు బేబీ నిజంగా ఇంకోసారి అలా చెయ్యను ఓకేనా అని రెండు చెవులు పట్టుకున్నాడు. ఇప్పటికీ క్షమించేస్తున్నా, ఇంకోసారి చేసావో అప్పుడు చెప్తా అని అంది. Thank you Chandu అని హగ్ చేసుకున్నాడు. ప్రశాంత్ని వదిలే అర్జున్ అని చందు అన్నది. చందు అని అర్జున్ మాట్లాడేలోపే నేను మొత్తం చెప్పేది విను అని అన్నది. సరే చెప్పు అని అన్నాడు. వదిలే అంటే మొత్తం వదిలేయమని చెప్పట్లేదు, ప్రాణాలతో వదిలేయని చెప్తున్నా. బ్రతికి ఉండాలి కానీ ఎందుకు బ్రతికున్నాడో వాడికి కూడా తెలియకూడదు. నేను చెప్పేది అర్థమైందా? మేడం ఏం చెప్తే అదే రైట్, అదే ఈ సార్ చేస్తారని చాందిని నుదురుపై కిస్ చేశాడు. అర్జున్ దగ్గర బ్లడ్ స్మెల్ వస్తుంది ఏంటి అని అనుకుని ఫస్ట్ ఫ్రెష్ అయ్యి రాపు అని అంది. ఓకే బేబీ అని వెళ్ళాడు. అర్జున్ సీక్రెట్ ఏంటో తెలుసుకునే టైం వచ్చిందా? ఈ అర్జున్ చాలా సీక్రెట్స్ దాస్తున్నాడు నా దగ్గర. జస్ట్ ఏదో బ్యాక్గ్రౌండ్ ఉందని అనుకున్నాను కానీ నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే ఉన్నట్టుంది. బ్లడ్ స్మెల్ వస్తుంది అంటే ఖచ్చితంగా మామూలు బ్యాక్గ్రౌండ్ అయితే కాదు ఇతంది. అర్జున్కి తెలియకుండా తన సీక్రెట్స్ని తెలుసుకోవాలా? వద్దులే, తన నోటితో తను చెప్తేనే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఒరేయ్ అర్జున్, ఎప్పుడు నీ గురించి నాకు చెప్తావు? ఎప్పుడు I love you అని చెప్తావు? ఎప్పుడు I love you అని నేను కూడా చెప్పాలి? ఎప్పుడు నేను దాన్ని యాక్సెప్ట్ చేయాలని వెయిట్ చేస్తూ ఉన్నారా? ఇడియట్, దొంగ సచ్చినోడా అని దిండుపై తల పెట్టుకుని కూర్చుంది. అప్పుడే చందుకి మెసేజ్ వచ్చింది. అంతా ఓకేనా మ్యామ్? మీ ఫ్యామిలీ మ్యాటర్ నేను వస్తే బాగోదని రాలేదని చైత్ర మెసేజ్ చేసింది. ఫైన్ చైత్ర, నా హస్బెండ్ వచ్చాడు, తను అంతా సెట్ చేశాడు అని మెసేజ్ పెట్టింది. సార్ని చూడాలి మేడం, మిమ్మల్ని చేసుకున్నారంటే ఎలా ఉంటారో చూడాలని నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని పెట్టింది. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చూద్దుగానిలే అని చందు పెట్టింది. అప్పుడే అర్జున్ వాష్రూమ్ నుంచి బయటకు వచ్చాడు. Okay ma'am, good night ma'am అని చేసింది. గుడ్ నైట్ చైత్ర అని పెట్టి ఫోన్ పక్కన పెట్టేసింది. ఈ టైంలో ఎవరితో చాట్ చేస్తున్నావు అని అర్జున్ అడిగాడు. ఫ్రెండ్ వాళ్ళ డాటర్ కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది. నైట్ అయ్యింది కదా, రేపు నీకు ఇంట్రడ్యూస్ చేస్తా. అమ్మాయా అయితే ఓకే, అబ్బాయి అయితే నాట్ ఓకేనా? ఛ, అలాంటిదేమీ లేదు బేబీ, మనం పడుకుందామని అంటూ ఉండగానే అర్జున్కి కాల్ వచ్చింది. బేబీ 5 minutes, నేను ఇప్పుడే వస్తా అని అంటూ బయటికి వెళ్ళిపోయాడు అర్జున్. తొందరగా దొరుకు అర్జున్ నాకు నువ్వు, అప్పుడు చెప్తాను అని అనుకుంది చాందిని. అర్జున్ బయటకు వెళ్ళి కాల్ ఆన్ చేశాడు. చెప్పు రాజు. సార్, మేడం ఇండియా వచ్చారు అని చెప్పాడు. వాట్, ఎప్పుడు అని అడిగాడు. ఆఫ్టర్నూన్ వచ్చారు, మీరు ప్రశాంత్ గొడవలో ఉన్నారు కదా అని మీకు చెప్పలేదు అని అన్నాడు. ఇప్పుడు ఎక్కడుంది? తెలియదు సార్. తెలియకపోవడం ఏంటి రాజు? ఎయిర్పోర్ట్లో దిగారు కానీ అక్కడి నుంచి ఎటు వెళ్లారో తెలియదు. మన వాళ్ళకి ఎవరికి తెలియకుండా తప్పించుకుంది అని. అది ఎలా పాసిబుల్? మన వాళ్ళందరూ ట్రైనింగ్లో నెంబర్ 1, అలాంటి తను ఎలా తప్పించుకోగలదు? దానికి నేను ఆన్సర్ చెప్పలేను సార్, కానీ ఎవరికీ తెలియకుండా తప్పించుకుంది. ఎక్కడుందా అని ట్రాక్ చేస్తున్నాం. మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ రేపు మార్నింగ్ వరకు తను ఎక్కడుందో నాకు తెలియాలి. ఓకే సార్ అని రాజు పెట్టేశాడు. అర్జున్ ఆలోచిస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అర్జున్ సీరియస్గా ఉండడం చూసి ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది. కొంచెం ప్రాబ్లమే, నేను రేపు మార్నింగే వెళ్ళాలి, నువ్వు పడుకొని ఉంటావని ఇప్పుడే చెప్తున్నా. సరే, ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పు అని అంది. ఓకే అని నుదురుపై కిస్ చేసి హక్ చేసుకొని పడుకున్నాడు. మరుసటి రోజు మార్నింగే అర్జున్ వెళ్ళిపోయాడు. చాందిని లేచి ఫ్రెషప్ అయ్యి భూషణంకి కాల్ చేసింది. హలో చందు అని అన్నాడు. ఏంటమ్మా ఇంత పొద్దున్నే ఫోన్ చేసావు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు. అదేం లేదు మావయ్య, మీకో విషయం చెప్పాలని చేశాను. చెప్పు తల్లి. ఏంటి? చాందిని జరిగిందంతా కూడా చెప్పింది. కొంతసేపు భూషణం ఏమీ మాట్లాడలేదు. ప్రశాంత్ తరపున నేను సారీ చెప్తున్నానమ్మా అని అన్నాడు. అయ్యో మామయ్య, మీరు పెద్దవారు, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి? మీ తప్పేం లేదు కదా, వాడిని సరిగ్గా పెంచకపోవడం నా తప్పేనమ్మా. మీ అత్త గారాబం చేసే వాడిని ఎందుకు పనికి రాకుండా చేసింది అనుకున్నా, కానీ వాడు ఎందుకు దిగజారుతాడని అనుకోలేదు. వాళ్ళు చేసిన తప్పుకి మీరు బాధ్యులు కాదు మావయ్య. ప్రశాంత్ని ప్రాణాలతో ఉంచమని నేను అర్జున్కి ఆల్రెడీ చెప్పాను. సో తను ఏమయ్యాడో అని మీరు కంగారు పడకండి. నీది ఎంత మంచి మనసు చందు, వాడు బ్రతికి ఉన్నా లేకపోయినా ఇక వాడు నా కొడుకు కాదమ్మా. నాకు ఒక కూతురు ఉంటే తనకి ఇలా జరిగితే వాడిని నేను బ్రతకనిచ్చేవానే కాదు. కాబట్టి వాడిని మీరు ఏం చేయాలనుకున్నా నేను అడ్డు చెప్పను, నీ ఇష్టం చందు అని పెట్టేశాడు చందు కాల్ కట్ చేసి బ్రేక్ఫాస్ట్కి కిందకు వెళ్ళింది. అప్పటి వరకే చైత్ర అక్కడే ఉంది. Good morning ma'am. Good morning Chaitra. Night నిద్ర బాగా పట్టిందా? టైం డిఫరెన్స్ అడ్జస్ట్ కావడానికి కొంచెం టైం పడుతుంది కదా మ్యామ్, బట్ పర్లేదు అని అన్నది చైత్ర. ఈరోజు ఇంట్లోనే రెస్ట్ తీసుకో, రేపటి నుంచి ఆఫీస్కి రా అని అంది చందు. లేదు మ్యామ్, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, నేను కూడా వస్తాను అని అన్నది. Okay Chaitra, as your wish. Rajaram, Savitri అప్పుడే అక్కడికి వచ్చారు. మనవడు ఎక్కడమ్మా అని సావిత్రి అడిగింది. నానమ్మ, నీ కంటికి నేను కనపడనా? ఎప్పుడు చూసినా నీ మనవడిని అడుగుతావని చాందిని అన్నది. మీ నానమ్మకి మనం కనపడమమ్మా, తన మనవడు ఒక్కడే కనపడతాడని రాజారాం కూడా అన్నాడు. మీ ఇద్దరు నా మనవడిపైనే పడతారు ఎప్పుడు. అసలు ఎక్కడికి వెళ్ళాడు? ఆ విషయం మాత్రం చెప్పలేదని సావిత్రి అన్నది. ఏదో పనుంది బయటికి వెళ్ళాడు నానమ్మ అని అంది. ఇంత పొద్దున్నే పనేంటమ్మా అని సావిత్రి అన్నది. నైట్ ఏదో ఫోన్ కాల్ వచ్చింది, ఏదో అర్జెంట్ అనుకుంటా వెళ్ళాడు అని చెప్పింది సావిత్రి. అవునా అని తలూపింది. అందరూ సైలెంట్గా ఉన్నారు. తాతయ్య మామయ్యకి చేసి చెప్పాను అని అన్నది. ఏమన్నాడమ్మా అని రాజారాం అడిగాడు. ప్రశాంత్ని ఏం చేసినా నేను అడ్డు చెప్పను, మీ ఇష్టం అన్నాడు. భూషణం చాలా మంచివాడమ్మా, పాపం తనకి ఆ భార్య కొడుకు ఇద్దరూ అలా ఉండడంతో తన జీవితమే నాశనం అయిందని సావిత్రి అన్నది. ఎవరి తలరాతలకి ఎవరు బాధ్యులం బుజ్జి, భూషణానికి అంతే రాసుందని రాజారాం అన్నాడు. మామయ్య గురించి ఆలోచించి ప్రశాంత్ని ప్రాణాలతో వదిలేయమని అన్నాను. అంతేకాకుండా తను చచ్చిపోతే తను చేసిన తప్పు తనకు అర్థం కాదు, తను శిక్ష అనుభవించాలి, తన తప్పును రియలైజ్ అవ్వాలని చాందిని అన్నది. ఇద్దరూ తలలూపారు. తినడం అయిపోయిన తర్వాత నానమ్మ ఇద్దరం ఆఫీస్కి వెళ్తున్నామని చెప్పి చాందిని చైత్రను తీసుకుని ఆఫీస్కి బయలుదేరింది. కారులో కూర్చున్నాక మా ఇల్లు ఎలా ఉంది చైత్ర అని అడిగింది. సూపర్ మ్యామ్, నానమ్మ తాతయ్యలు ఈ ఏజ్లో కూడా క్యూట్గా గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళ ప్రేమను చూస్తే సర్ప్రైజింగ్గా ఉంది. మా తాతయ్య నానమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మా నానమ్మ అంటే తాతయ్యకి చాలా ఇష్టం. మా నానమ్మకి తాతయ్య అంటే ప్రాణం. ఒక్కోసారి వాళ్ళని మనం ఉండలేమనిపిస్తుంది మనకున్న ఈగోల వల్ల, లేకపోతే ఇంకా ఏదో రీజన్స్ చెప్పి ఒక్కోసారి ఎంత ప్రేమించే వాళ్ళనైనా వదులుకుంటామని చాందిని అంది. చైత్ర సైలెంట్ అయింది. ఏం చైత్ర ఏం మాట్లాడవని చాందిని అన్నది. మీరెవరి గురించి అంటున్నారో నాకు తెలుసు మ్యామ్, కానీ చెప్పడానికి ఏం లేదు మ్యామ్. చాందిని ఏం మాట్లాడలేదు. ఎవరి లైఫ్ వాళ్ళది చైత్ర, ఏది ఫోర్స్ చేయలేం, కానీ డెసిషన్ తీసుకునే ముందు ఆలోచించి తీసుకో అని మాత్రమే అంది. చైత్ర సైలెంట్ అయింది. ఆఫీసు వచ్చింది. ఇద్దరు కార్ దిగారు. ప్రైవేట్ ఎలివేటర్ నుండి ఇద్దరు లోపలికి వెళ్ళారు. అక్కడ అర్జున్ ప్రశాంత్ దగ్గరికి వెళ్ళాడు. ఎలా ఉంది వాడి పరిస్థితి, ఏమైనా తిన్నాడా అని అర్జున్ అడిగాడు. కదా ఇంకా ఉంది. మరి ఈ చైత్ర ఎవరు? ఈమె అర్జున్కి ఏమైనా రిలేటివా, బంధువా, ఎవరని మీరు అనుకుంటున్నారు? మరి చైత్ర అర్జున్లు ఒకరికొకరు ఎదురు పడితే ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.